పది నెలలుగా భీకరంగా సాగుతున్న ఇజ్రాయెల్-గాజా మధ్య యుద్ధానికి ముగింపు పలికేలా కాల్పుల విరమణ ఒప్పందంపై చర్చలు కొనసాగుతున్నాయి. ఈ వారంలో Egypt వేదికగా ఇవి మొదలు కానున్నాయి. అయితే ఇజ్రాయెల్ కొత్త షరతులు విధిస్తోందని హమాస్ ఆరోపిస్తోంది. హమాస్ వద్ద బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ పౌరుల విడుదలకు ఇదే ఆఖరి అవకాశమని అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ అభిప్రాయపడ్డారు.
పది నెలలుగా కొనసాగుతున్న ఇజ్రాయెల్ హమాస్ మధ్య పోరాటానికి ముగింపు పలికేందుకు అమెరికా సహా మధ్యవర్తిత్వ దేశాలు తీవ్రంగా యత్నిస్తున్నాయి. ఇజ్రాయెల్ చేరుకున్న అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ కాల్పుల విరమణ ఒప్పందంపై ఇజ్రాయెల్ హమాస్ సంతకాలు చేయాలని కోరారు. కాల్పుల విరమణ కోసం జరుగుతున్న చర్చలు హమాస్ వద్ద బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ పౌరుల విడుదలకు ఆఖరి అవకాశమని అభిప్రాయపడ్డారు. యుద్ధం మొదలయ్యాక పశ్చిమాసియాలో బ్లింకెన్ పర్యటించడం ఇది తొమ్మిదవసారి కావడం గమనార్హం. ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదురుతుందని ఐక్యరాజ్య సమితి కూడా ఆశాభావంతో ఉంది. అయితే కాల్పుల విరమణ ఒప్పందం ప్రతిపాదనలపై హమాస్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. అటు ఇజ్రాయెల్ కూడా కొన్ని ప్రతిపాదనలపై తాము కూడా రాజీ పడబోమని తేల్చి చెబుతోంది. కాల్పుల విరమణ ఒప్పందం కోసం ఈజిప్టులో ఇరు వర్గాల మధ్య ఈ వారంలో చర్చలు జరిగే అవకాశం ఉంది. మంగళవారం బ్లింకెన్ కూడా Egypt వెళ్లనున్నారు. ఇది నిర్ణయాత్మక సమయమని వ్యాఖ్యానించిన బ్లింకెన్ ఇజ్రాయెల్ బందీలను స్వదేశం తీసుకొచ్చేందుకు ఇదే ఆఖరి అవకాశమని అభిప్రాయపడ్డారు. శాంతి భద్రత కోసం కాల్పుల విరమణ అవసరాన్ని నొక్కి చెప్పారు. ఈ ప్రక్రియకు ఎవరూ అంతరాయం కలిగించకుండా చూడాలని పరోక్షంగా ఇరాన్ను ఉద్దేశించి బ్లింకెన్ వ్యాఖ్యానించారు. ఉద్రిక్తతలు పెరగకుండా, రెచ్చగొట్టే చర్యలు లేకుండా చూసుకోవాలన్నారు. గతేడాది అక్టోబర్ ఏడవ తేదీన ఇజ్రాయెల్పై హమాస్ మిలిటెంట్లు దాడి చేసి పన్నెండు వందల మందిని చంపి రెండు వందల యాభై మందిని బందీలుగా తీసుకెళ్లడంతో గాజాపై ఇజ్రాయెల్ యుద్ధాన్ని మొదలుపెట్టింది. వంద మందికి పైగా బందీలను గతేడాది నవంబర్లో విడుదల చేశారు. ఇంకా నూట పది మంది బందీలు గాజాలోనే ఉన్నట్లు భావిస్తున్నారు. అయితే ఇజ్రాయెల్ అధికారులు మాత్రం బందీల్లో మూడో వంతు మంది మరణించి ఉంటారని అంచనా వేస్తున్నారు. గాజాపై ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో నలభై వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. కాల్పుల విరమణ ఒప్పందం ప్రతిపాదనల్లో భాగంగా హమాస్ తమ వద్ద బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ పౌరులందరినీ విడుదల చేయాల్సి ఉంటుంది. ఇజ్రాయెల్ గాజా నుంచి తమ బలగాలను వెనక్కి తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా పాలస్తీనా ఖైదీలను విడుదల చేయాల్సి ఉంటుంది. అయితే గాజా Egypt సరిహద్దు వద్ద తమ బలగాలను మోహరించి ఆయుధాలు అక్రమ రవాణా కాకుండా చూస్తామని ఇజ్రాయెల్ ప్రతిపాదించడాన్ని హమాస్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. కొత్త కొత్త షరతులు విధిస్తూ కాల్పుల విరమణ ఒప్పందానికి ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అడ్డు తగులుతున్నట్లు హమాస్ ఆరోపిస్తోంది.